మహాదేవుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు బైబిల్లో వింతైనటువంటి, విచిత్రమైనటువంటి మనుషుల గురించి తెలుసుకుందాము. మొదటిగా 969 సంవత్సరాలు బ్రతికినటువంటి వ్యక్తి మెతూషెల. రెండు, ఒక ప్రవక్తతో గాడిద మాట్లాడటం. ఆ ప్రవక్త ఎవరో తెలిస్తే పేరు కామెంట్ చేయండి. నెక్స్ట్, సూర్యచంద్రులు కదలకుండా 48 గంటలు నిలిచిపోవడం. తర్వాత ఒక వ్యక్తి యొక్క జుట్టు 3 కేజీలు బరువు ఉండడం. అతని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఎడమ చేతి వాటము కలిగినటువంటి 700 మంది సైన్యము. ఈ సైనికులు ఎలాంటి తీక్షణమైన దృష్టి, నైపుణ్యము కలిగినటువంటి సైనికులంటే, వీరందరూ దూరముగా గురిగా ఉంచబడినటువంటి తల వెంట్రుక మీదకి వడిసెల రాయి తప్పకుండా విసరగలిగినటువంటి నైపుణ్యము కలిగిన సైన్యము. వారెవరో కామెంట్ చేయగలరా? తర్వాత ఒక వ్యక్తి చేతికి 12 వ్రేళ్ళు, కాళ్లకు 12 వ్రేళ్ళు కలిగి ఉండడం. ఈ వ్యక్తి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులు గల సొలొమోను రాజు. తరువాత ఒక వ్యక్తి తండ్రిగా 88 మంది పిల్లల్ని కలిగి ఉండడం. ఇతని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత కేవలం ఏనుగు దంతాలతో ఇల్లు కట్టినటువంటి వ్యక్తి. ఇతని పేరు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. తరువాత 9 మూరల పొడవు, 4 మూరల వెడల్పు కలిగినటువంటి ఇనప మంచము గల రాజు. తర్వాత 6 మూరల జానెడు ఎత్తుగల మనిషి. చివరిగా ఒక అన్యురాలైన వేశ్య క్రీస్తు వంశావళిలో సభ్యురాలు కావడం. ఈ విషయాలు ఇన్ఫర్మేటివ్గా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. God bless you all.